గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ ఒకటే ఆడుతూ ఉంటారు. ఈ యాప్ల పేరు మీద చెప్పేసి మీకు అన్నోన్ ఏపీకే ఫైల్స్ అనేది ఇన్స్టాల్ అవుతాయి ఫోన్లో. ఆ ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ అయితే దాన్ని టచ్ చేసినట్లయితే మీకు వాట్సాప్ నుంచి అయినా పనికి ఎవరో అన్నోన్ నెంబర్ నుంచి ఒక ఏపీకే ఫైల్ వస్తుంది, టెలిగ్రామ్ నుంచి ఒక ఏపీకే ఫైల్ వస్తుంది. ఆ ఫైల్స్ని మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మీ ఫోన్ హ్యాక్ అవుతుంది. మీ అందరికీ ఫోన్ పేలు ఉన్నాయి, గూగుల్ పేలు ఉన్నాయి, పేటిఎంలు ఉన్నాయి. ఈ ఫోన్ హ్యాక్ అవడం వల్ల ఆ ఫోన్ పేలు, గూగుల్ పేలు, పేటిఎంలు ఇవన్నీ ఏంటంటే హ్యాక్ అయ్యి మీ డీటెయిల్స్, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ పాస్పోర్ట్ మీ పాస్పోర్ట్ పాస్వర్డ్ ప్లస్ మీ పిన్ను, మొబైల్ ఫోన్ యొక్క పిన్ను, ఇవన్నీ అవతల వ్యక్తికి చేర చేరవేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చే ఏపీకే ఫైల్స్ ఇన్స్టాల్ చేయొద్దు, టచ్ చేయొద్దు. ఎవరైనా ఓటీపీ అడగమని ఫోన్ చేసినట్లయితే ఓటీపీ ఇవ్వకండి.